అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ ఎవరైతే ఎంపీడీఓగా విధులు నిర్వర్తిస్తున్నారో జవహర్ బాబు మీద వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడైనటువంటి సుదర్శన్ రెడ్డి దాడి చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే దాని మీద ఇప్పటికే హోంమంత్రి అనిత గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే నేరుగా ఆ యొక్క kadapa రిమ్స్ ఏదైతే ఆ యొక్క ఎంపీడీఓ ప్రస్తుతం చికిత్స తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుందని అర్థమవుతోంది. ఈ యొక్క ఘటనపై పూర్తిగా మాట్లాడడానికి మనతో ఉన్నారు Senior Journalist Durga Kumar గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం వెంకట్ గారు, మన వీక్షకులకు.
సార్, మనం చూసాం ప్రభుత్వ అధికారుల మీద దాడి చేసిన ఏ విధంగా చులకనగా మాట్లాడినా కూడా చాలా తీవ్రంగా పరిగణిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. అయినా కూడా వైకాపాకి చెందినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి లీగల్ సెల్ అధ్యక్షుడైన ఈయన ఎంపీడీఓ ఒక కుమారుడైన ఎంపీపీ కుమారుడు. అయితే ఆ ఎంపీపీ ఆఫీస్ కీస్ అడిగినందుకు ఇవ్వలేదని చెప్పేసి ఎంపీడీఓ సుదర్శన్ రెడ్డి ఆ యొక్క జవహర్ బాబు మీద దాడి చేశారని చెప్పేసి పూర్తిగా వైరల్ అయిపోతుంది. మొత్తంగా ఇలా గవర్నమెంట్ అధికారుల మీద దాడి చేయడం గురించి ఎంతవరకు సబబు అంటారు, మీరేమంటారు?
ఇప్పుడు మీరు చెప్పారు ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి లోకేష్ బాబు గవర్నమెంట్ అధికారుల మీద ఎవరైనా చెయ్యేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని.
అవును,
అధికారులను రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ఏ ప్రభుత్వం మీదైనా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ విధుల్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి రక్షణ కల్పించినప్పుడే ప్రభుత్వం సక్రమంగా నడుస్తుంది. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఇప్పుడు మీరు చెప్పారు అతను లీగల్ సెల్ అధ్యక్షుడు కూడా అని, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు అయ్యుండి వాళ్ళ అమ్మ పద్మావతమ్మ గారు గాలివీడు మండల అధ్యక్షురాలు అయ్యుండి ఆ కార్యాలయ తాళాలు వచ్చి అడిగాడంటే అది ఒక అలవాటు కిందకు వచ్చింది. గతంలో వాళ్ళు ఆ గాలివీడు ఎంపీపీ ఆఫీసుని వాళ్ళు అడ్డాగా వాడుకున్నారు, పార్టీ అడ్డాగా, మందు మాకు అన్నీ అక్కడే తీసుకున్నారు, అన్నీ.
సొంత కార్యకలాపాలకు కూడా.
ఆ అలవాటు ఇంకా వాళ్ళకి పోలా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా అదే ప్రభుత్వం ఉంది, ఇది మన ప్రైవేట్ ఆస్తి, ఎంపీపీ మా అమ్మే కాబట్టి ఏ టైంలో మనం వచ్చి ఇక్కడ కూర్చుని ఏ విధమైన కార్యక్రమాలైనా, లేకపోతే రియల్ ఎస్టేట్ దందాలైనా, సెటిల్మెంట్లైనా, సిట్టింగులైనా, మందు మాకు అయినా చేసుకోవచ్చు. ఇది ఒక క్లబ్ హౌస్ అనుకుంటున్నారు తప్ప అది గవర్నమెంట్ కార్యాలయం, దానికి ఒక బాధ్యుడైన ఎంపీడీఓ అధికారి ఉన్నాడు, ఇతర సిబ్బంది ఉంటారు, అనేక మంది సందర్శకులు వస్తారు, ప్రభుత్వ ప్రతిష్టకు సంబంధించిన కార్యాలయం, దాని ప్రతిష్టను కాపాడాల్సిన బాధ్యత మనకు ఉందనేది వాళ్ళకి మర్చిపోయారు. వాళ్ళకి ఏమనుకుంటున్నారంటే గతంలో ప్రభుత్వం ఉన్నదన్న ధీమాతోనే ఇవాళ 20 మంది వచ్చారు. వచ్చి యథాప్రకారం తాళాలు అడిగారు. అడిగితే ఆయన ఇవ్వటం కుదరదండి, మీ అమ్మగారు వచ్చినప్పుడు మాత్రం తీస్తాము, మళ్ళీ వారు వెళ్ళగానే మేము తాళాలు వేసి కార్యాలయంలో భద్రపరుస్తామని చెప్పాడు. మాకే ఎదురు చెబుతావా అని చెప్పి ఒక 13 మంది వ్యక్తులు ఆ వచ్చిన వాళ్ళల్లో ఆయన కుర్చీలో కూర్చుని ఉండగానే దాడి చేసి కింద పడిపోయిన తర్వాత కూడా బూట్ కాళ్ళతో తనటం, కుర్చీలతో కొట్టడం చేశారు. తీవ్రంగా గాయపడ్డాడు. తీవ్రంగా గాయపడిన తర్వాత ఈ ఇష్యూ పోలీసులు ఫిర్యాదు చేసేటప్పటికి సరే పోలీసులు వచ్చారు. వాళ్ళు ఏమనుకున్నారంటే మనల్ని అసలు పోలీసు స్టేషన్కి వెళ్ళి ఫలానా అబ్బాయి అంటే అసలు కేసు తీసుకోరనే భ్రమలో ఉన్నారు వాళ్ళు.
అందులో ఆ జవహర్ బాబు అని ఎంపీడీఓ, ఆయన ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి. ఇప్పుడు ఈ సుదర్శన్ రెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కూడా పెట్టారు. పెట్టి వెంటనే అరెస్ట్ చేసి ఈడ్చుకుంటూ వెళ్ళారు. అంటే గతంలో లాగా మేము వాళ్ళ మీద కూడా జులుం ప్రదర్శించబోయాడు. ప్రదర్శించబోయినప్పుడు మరి వాళ్ళు చూపించాలి కదా, ఇది మారింది నాయన ప్రభుత్వం, మేము ఇప్పుడు కేసులు బుక్ చేయకపోయినా నిన్ను అరెస్ట్ చేయకపోయినా మా ఉద్యోగాలు ఊడతాయి అనేది అతనికి తెలియాలి కదా. ఇప్పుడు గతంలో ఒకసారి రామ్రెడ్డి అని సినిమా యాక్టర్ని ఒక సినిమాలో ఇట్లాగే ఈడ్చుకెళ్తారు, వాడు కూడా ఎదురు తిరుగుతాడు పోలీసులకి, అంటే నేనేంటి పలానా మంత్రి గారి కొడుకుని నువ్వు నన్ను అరెస్ట్ చేస్తావని. అట్లాగే ఈ ఎంపీపీ గారు కొడుకు సుదర్శన్ రెడ్డి నేను లీగల్ సెల్కి, అసలు లీగల్ సెల్కి అధ్యక్షుడైనప్పుడు అతనికి తెలియాలి అసలు చట్టం ఏంటి, న్యాయం ఏంటి, అసలు ఆఫీసులో ఎలా ప్రవర్తించాలి, మనం ఎంతవరకు పరిమితులు మనకుంటాయి అనేది తెలియాలి, బాధ్యతాయుతంగా ఉండాలి.
ఇంకా బాధ్యతాయుతంగా ఉండాలి.
అందులో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, మరి ఒక లీగల్ సెల్ కంటే నీకు అంత అవగాహన లేకుండా ఒక రౌడీయిజంగా ప్రవర్తించాడంటే, ఆ సినిమాలో విలన్ ఉంటాడు చూసారా, ఇప్పుడు రామిరెడ్డి సీన్లో ఆయనకు వచ్చాడు అది, కానీ ఆయనకు తీవ్రమైన దెబ్బలు తగిలినాయి. ఎందుకంటే ఒకళ్ళో ఇద్దరు కొట్టలేదు, 13 మంది వ్యక్తులు కొడితే ఎంపీడీఓ ఆయన ఏమన్నా సాయుధుడై ఉన్నాడా, అసలు ఏమన్నా ప్రిపేర్ అయ్యి ఉన్నాడా, సిబ్బంది కూడా వచ్చి ఆదుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఆయన్ని kadapa రిమ్స్ ఆసుపత్రికి తీసుకెళ్లారు, చికిత్స పొందుతున్నాడు. ఇప్పుడు చికిత్స పొందుతున్నప్పుడు వాళ్ళకి నైతిక బలం ఇవ్వాలంటే ప్రభుత్వం తరపున ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడు, పరామర్శించాడు. ఆయన కూడా చెప్పాడు, ఎవరైనా సరే ప్రభుత్వ అధికారులు జోలికి వస్తే మాత్రం మేము ఊరుకోము, కఠినమైన చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి మీద కూడా ఈ ప్రభుత్వ అధికారి మీద దాడి చేయటం ఒకటి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కూడా బుక్ అయినాయి, రకరకాల సెక్షన్స్ బుక్ అయినాయి. తర్వాత దాదాపు 13 మంది కలిసి మాస్గా attack చేయటం అంటే almost it amounts to attempt to murder కింద లెక్క. ఇప్పుడు ఒక వ్యక్తి మీద 13 మంది దాడి చేస్తే ఆ వ్యక్తికి తగలరాని దెబ్బ తగిలితే చనిపోయే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఎవరు ఎట్టా కొట్టేది ఎవడో తెలుసు, ఆయన ఏమన్నా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునే పరిస్థితిలో కూడా ఉండడు. అతను ఒక అధికారి, అందులో అతను ఊహించడు కూడా కదా ఈ విధంగా దాడి చేస్తారనే ఉద్దేశం మీద.
అయినా ఒక వ్యక్తి 13 మందిని ఆపడం అంటే మామూలు విషయం కాదు కదా.
ముందు ఎట్టా ఫేస్ చేయగలడు?
అవును,
అందులో అతను కుర్చీ మీద పడిపోయాడు, వీళ్ళు తనగానే కుర్చీలోంచి కింద పడ్డాడు. పడిన తర్వాత ఇక బూటు కాళ్ళతో తన్నుడు మొదలుపెట్టారు. ఇక ఏది దొరికితే అది, ఇక వాళ్ళకి ఏముంది. ఇప్పుడు గతంలో కూడా ఇట్టా ఎంతో మంది మీద దాడులు చేసినప్పుడు కూడా కేసులు బుక్ అయిన సందర్భం లేదు, అసలు బయటకే రారు, మీరు అన్నట్టు చెప్పరు.
అసలు బయటకు వచ్చిన సందర్భాలే లేదు.
కాబట్టి ఇంకా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అనుకుంటున్నారు. చాలాసార్లు ఇదే ధీమాతో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇది ఒక మచ్చుతునక మాత్రమే. ఇప్పటికీ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా అది గమనించారు. ఇప్పటికీ కూడా తెలుగుదేశం కార్యకర్తల మీద కొన్ని జిల్లాల్లో ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలదే పైచేయిగా ఉంది. ఈ దాష్టికాలు దౌర్జన్యాలు కంటిన్యూ అవుతున్నాయి, కానీ ఏం చేయలేకపోతున్నారు. ఏంటంటే ఇప్పుడు తెగించినాడికి తెడ్డే లింగం అంటారు చూసారా, మొండివాడు రాజు కన్నా అధికుడని వీళ్ళు ఈ దౌర్జన్యాలు చేయటంతో గతంలో ఈ 5 ఏళ్ల నుంచి సబ్మిసివ్గా బతికి వంగి వంగి బతికిన తెలుగుదేశం కార్యకర్తలకి ఇంకా ధైర్యం ఇంకా రావటం లేదు. అంటే మనం కూడా ఎదురు తిరగొచ్చు, మన వెనకాల పోలీసు కూడా ఇవాళ కేసు బుక్ చేయడానికి సిద్ధంగా ఉంది అంటే కొన్నిసార్లు పోలీసులు కూడా ఇంకా పూర్తిగా మారారని కూడా చెప్పలేని పరిస్థితే.
ఓకే.
కొన్నిసార్లు అది కూడా ఆ సందర్భం కూడా ఉన్నాయి. కొంతమంది పోలీసు అధికారులు ఇంకా వాళ్ళకి విశ్వసనీయంగా ఉన్నారు, విశ్వాసపాత్రంగా. మరి అప్పుడు వాళ్ళు ఏం బిస్కెట్లు వేశారో మరి మనకు తెలియదు. మొన్న ఊరుగడ్డ అనిల్ కుమార్కి అంత రాసి మర్యాదలు చేశారంటే అప్పుడు తిన్న బిస్కెట్ల విశ్వాసమేగా. అట్లాంటి పోలీస్ అధికారులు ఇంకా కొన్ని రూరల్ ఏరియాస్లో పోలీస్ స్టేషన్లో ఉన్నారని కూడా వింటున్నాం. కొంతమంది పోలీసుల్లో ఉన్నారు, కొంతమంది ఎస్ఐ క్యాడర్లో ఉండొచ్చు, కొంతమంది ఇన్స్పెక్టర్ క్యాడర్లో ఉండొచ్చు.
అంటే వ్యవస్థలో మొత్తం చాలా ఇంకా పాతుకుపోయి ఉన్నారండి.
వాళ్ళు ఎంతమందిని తీస్తారు. ఇప్పుడు ఉన్నతాధికారులు అంటే కొంతమంది లూప్ లైన్లో అన్న పెడతారు. ఇప్పుడు ఈ కింద స్థాయి అధికారులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఇక ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు రియలైజేషన్ రావాలి, లేదంటే వీళ్ళు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు గట్టి వార్నింగ్ ఇచ్చి అవసరమైతే మిమ్మల్ని సస్పెన్షన్లో పెడతామనో డిపార్ట్మెంటల్గా యాక్షన్ తీసుకుంటామని. ఎందుకంటే ఒక అఫెన్స్ జరిగినప్పుడు ఒక SHO station house officer case book చేయకుండా వాళ్ళని తిప్పి పంపాడు అంటే అతను ముద్దాయిలతో కుమ్మక్కైనట్టే కదా.
అవును కదా.
పోలీస్ స్టేషన్ ఎందుకు వస్తారు? న్యాయం కోసం వస్తారు. ఊరికే సరదాగా రారు కదా సిగరెట్ కాల్చడానికో టీ తాగటానికో. పోలీస్ స్టేషన్ గడప తొక్కాడు అంటే అతనికి ఏదో బాధ వచ్చిందని అప్పుడు వీళ్ళు ప్రాంప్ట్గా అటెండ్ అవ్వాలి తప్ప గతంలో లాగా ఏముందా మీకు, ఏం పెద్ద దెబ్బ తగిలిందా, ఏం జరిగిందా, అదే ఇదా ఇట్లాంటివి జరుగుతానుంటే పొండి అని చెప్పి బెదిరించి పంపించేయటం కరెక్ట్ కాదు. ఇప్పుడు పోలీసులు అక్కడికి వెళ్తే కనీసం ఆ భయం వస్తుంది వాళ్ళకి, కనీసం స్టేషన్ నుంచి కదిలి వచ్చారు, మనం ఇక జాగ్రత్తగా ఉండాలన్న ఒక వార్నింగ్ లాగా అన్నా ఉంటుంది. ఇప్పుడు ఈ కేసు కూడా మీరు చెప్పిన గాలివీడు కేసు, ఇప్పుడు ఈ సుదర్శన్ రెడ్డి అనే అతనికి ఏంటంటే ఇంతకాలం మన హవా జరిగిందన్న ధీమాతో వెళ్ళటమే తప్ప అది మూర్ఖత్వంతోనూ, అందులో ఒక ఎంపీడీఓ ఏం చేయగలడు, నేను ఒక 20 మందిని వేసుకొచ్చాను, తర్వాత మా అమ్మ ఎంపీపీ అధ్యక్షురాలు, మండల ప్రెసిడెంట్ అన్న ఒక ధీమా. కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళటం అనేది ఇక్కడ స్టేట్ వైడ్గా కూడా ప్రభుత్వ అధికారులకు ఒక నైతిక మద్దతు, అకృత్యాలు దాష్టికాలు చేసే వాళ్ళకు వార్నింగ్. ఈ ప్రభుత్వ అధికారుల మీద ఏ చిన్న స్థాయి అధికారి మీద అయినా సరే, ప్రభుత్వ విధుల్లో ఉన్న చిన్న స్థాయి నుంచి చీఫ్ సెక్రటరీ దాకా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగే, ప్రభుత్వ విధుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ భద్రత కల్పించాల్సిందే, వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వాల్సిందే. ఒకవేళ కనుక మేము గతంలో చేసామని కనుక ఎవడన్నా చేస్తే కూటమి ప్రభుత్వం కూడా నిర్దాక్షిణ్యంగా కూడా కేసులు గట్టి సెక్షన్లు పెట్టి బుక్ చేసి ముందు అధికారుల్లో ఆ నైతిక ధైర్యాన్ని అయితే ఇవ్వాలి.
ఓకే, చాలా చక్కగా చెప్పేశారు. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు కూడా జరగకుండా, పునరావృతం కాకుండా చట్టం కూడా ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you Venkat గారు, మన వీక్షకులు.